దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: భయపడకుడి, నేను నీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 14వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కష్టం వచ్చినప్పుడు, నష్టం వాటిల్లినప్పుడు ఏం చేయాలో తెలియక, ఎటు చూడాలో తోచక జీవం లేని స్థితిలో నీవు ఉంటే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. భయపడకుడి, నేను నీకు సహాయం చేసేదను అని తండ్రి అయిన దేవుడు సెలవిస్తున్న మాట ఇది. ఈ లోకంలో నీ స్నేహితులు, బంధువులు నిన్ను మోసం చేసి ఉండవచ్చు, సహాయం చేస్తానని చెప్పి చేసి ఉండకపోవచ్చు, వారన్న మాట నెరవేర్చకపోవచ్చు. కానీ ఆకాశం భూమియు గతించిన దేవుని యొక్క మాటలు ఏమాత్రము గతింపవు. అటువంటి జీవంగల దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈ ప్రపంచంలో మనిషి బ్రతకడానికి కావలసినటువంటి కనీస అవసరతలు లేని స్థితిలో ఎంతోమంది ఇబ్బందులు పడుతూ జీవిస్తూ ఉన్నారు. కొంతమందికి లేక బాధపడుతూ ఉంటే, ఇంకొంతమందికి ఉన్నవి పాడు చేసుకుని బాధపడుతూ ఉన్నారు. దేవుడు నీకున్న ఈ స్థితి నుంచి నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి తీసుకువెళ్తాడు. నమ్ముతున్నావా ప్రియ సహోదరి సహోదరుడా? ఈ లోకంలో నీవు దేనినైనాను ఘనమైనదిగా ఎంచిన యెడల దానికోసం ఏదైనా త్యాగం చేసేంతగా నీవు ప్రాధాన్యత ఇస్తావు. అలాగే నీ భక్తి జీవితంలో దేవుణ్ణి ఆరాధించటం అనేది నీవు ఘనంగా ఎంచి, ఆటంకంగా ఉన్న ప్రతి దానిని పరిత్యజించి నీవు దేవునికి ఆయనను ఆరాధించడానికి ప్రథమ స్థానం ఇవ్వగలిగితే దేవుడు నిన్ను ఉన్నత స్థలం మీదకి ఎక్కిస్తాడు. నీవు దేవుణ్ణి ఆరాధించడానికి ప్రథమ స్థానం ఇస్తున్నావా? ప్రియ విశ్వాసులారా, ఈ రోజు నుంచి మీరు నీతిని అనుసరించి నడుచుకోండి. యథార్థంగా మాట్లాడుచు, లంచం పుచ్చుకొనకుండా, చేతులు మలుపుకుని ఎదుటివారిని దూషించకుండా, కొట్టకుండా, వారిని ఏ విధంగానైనా నువ్వు బాధ పెట్టక నడుచుకొనుచు, చెడుతనమును చూడకుండా నీ కన్నులను మూసుకున్నప్పుడు దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానాల మీద, ఉన్నతమైన స్థానాలకు నిన్ను అధిపతిగా చేస్తాడు. ప్రియ సహోదరులారా, పరలోకానికి సాదృశ్యమైన ఉన్నత స్థలము నీవు ఎక్కగలగాలి. అంటే ఈ లోకంలో పరలోక రాజ్యానికి ప్రతినిధి అయిన దేవుని సన్నిధికి నీవు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఆయన పవిత్ర సన్నిధిలో నిందారహితుడివై నడుచుచు ఆయన సన్నిధిని అనుభవించగలిగే ఆనందాన్ని నీవు పొందుకోవాలి.
దేవుని యొక్క సన్నిధిలో యథార్థంగా నడుచుకుంటూ ఆయన్ను యథార్థంగా ఆరాధిస్తే నీవు ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందుకుంటావు, దేవునితో ఆనందిస్తావు. అటువంటి మహా గొప్ప కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. మేము చేసే పాపం వల్ల, మేము చూసే చూపుల వల్ల చెడుతనాన్ని మా హృదయంలో అలవర్చుకుని మీ సన్నిధికి దూరం అవుతూ ఉన్నాం ప్రభువా. మాలో ఉన్న ప్రతి విధమైన పాపాన్ని తొలగించండి. మాకు మీకు అడ్డొస్తున్నటువంటి ఈ పాపాన్ని దూరం చేయమని వేడుకుంటున్నాం ప్రభువా. ఇహలోకంలో ఏర్పడుతున్న సమస్యలు, వేదనలు, శోధనలు మా నుంచి తీసివేయండి ప్రభువా. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని మీరే ఆశీర్వదించండి. వారికున్న ప్రతి సమస్యని పరిష్కరించండి ప్రభువా. సంపూర్ణమైన శాంతిని, నెమ్మదిని ప్రసాదించండి ప్రభువా. వారు ఆనందంతో మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని ఘనపరుచుకునే భాగ్యాన్ని బిడ్డలందరికీ దయచేయండి తండ్రి. శారీరక సమస్యల చేత దుఃఖిస్తూ ఉన్నారు, ఆర్థిక సమస్యల చేత నలిగిపోతూ ఉన్నారు ప్రభు. తండ్రి, ఏం చేయాలో తెలియని పరిస్థితి నాయన, ముందు వెనుక ఎవరూ లేరనే బాధ ప్రభు. కొండంత అండగా మీరున్నారనే సంగతి వారు గుర్తెరిగి మీ మీద భారం వేసి ముందుకు సాగే కృపని మీ బిడ్డలకు అనుగ్రహించండి. ఏ లోకంలో మనుషుల దయ కాదు నాయన, మీ కృప ఉంటే చాలు తండ్రి. మీరు మనుషులందరికీ కూడా అధిపతిని చేస్తావు నాయన. ఎన్నిక లేని వారిని గొప్ప స్థానంలో ఉంచుతారు తండ్రి. బిడ్డలకి గొప్ప న్యాయాన్ని జరిగించండి నాయన. మీ సన్నిధిని అనుభవించే కృపని ప్రతి బిడ్డకి దయచేయండి తండ్రి. ఆశ్చర్యకరమైన రీతిగా మీ బిడ్డల సమస్యల్ని పరిష్కరించండి నాయన. ఎంతమంది ప్రభా మీ సన్నిధిలో పరిచర్య చేస్తూ ఉన్నారు, ప్రతి బిడ్డని మీరే ఆశీర్వదించండి. ఎంతమంది మీ సన్నిధికి వస్తూ వెళ్తూ ఉన్నారు, బిడ్డలు కనికరించండి. నమ్మకంతో విశ్వాసంతో వస్తున్నారు ప్రభా. ఈ కార్యం జరుగుతుందన్న నమ్మకంతో వస్తున్నారు ప్రభా. ఆ నమ్మకాన్ని నిలవబెట్టండి ప్రభా. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నారు తండ్రి. ఒక గొప్ప మాటను వారి జీవితంలో నెరవేర్చండి. మీ యొక్క అద్భుతమైన కృపని బిడ్డల జీవితాల్లో అనుగ్రహించండి. చీకట్లు అలుముకున్నటువంటి వారి యొక్క జీవితాల్లో వెలుగును నింపండి. అశాంతితో నెమ్మది లేకుండా ఉన్నటువంటి వారి యొక్క జీవితాల్లో గొప్ప ఆనందాన్ని నింపమని, మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి దయచేయమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.